తెలుగు గ్రాండ్ మాస్టర్ కోనేరు హంపి అద్భుతమైన ఘనత సాధించింది. న్యూయార్క్లో జరిగిన ప్రపంచ ర్యాపిడ్ బ్లిట్జ్ చెస్ ఛాంపియన్షిప్లో భాగంగా ర్యాపిడ్ ఛాంపియన్గా కోనేరు హంపి టైటిల్ను సొంతం చేసుకున్నారు. టోర్నీలో ఎనిమిది పాయింట్ ఐదు పాయింట్లతో అగ్రస్థానంలోకి వెళ్లి విజయాన్ని కైవసం చేసుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు చివరిలో భారత మహిళా చెస్ క్రీడాకారిణిగా కోనేరు హంపి పెద్ద ఘనత సాధించారు. ఇక్కడ విశేషం ఏమిటంటే హంపి ఈ టైటిల్ను రెండోసారి కైవసం చేసుకోవడం. భారత్కు చెందిన కోనేరు హంపి ఇండోనేషియాకు చెందిన ఐరిన్ సుకందర్ను ఓడించి ఈ టైటిల్ను గెలుచుకున్నారు. చివరి మూడు రౌండ్లలో వరుసగా రెండు డ్రాలు చేసుకుని ఓ విజయం సాధించిన ఆమె అప్పటికే ఎనిమిది పాయింట్ ఐదు పాయింట్లతో అగ్రస్థానాన్ని దక్కించుకుంది. తొమ్మిదో రౌండ్లో చైనాకు చెందిన వెంజున్, పదో రౌండ్లో రష్యాకు చెందిన కేదరీనాతో పాటు పాయింట్లు పంచుకున్న హంపి పదకొండో రౌండ్లో ఇండోనేషియాకు చెందిన ఐరిన్ సుకందర్పై గెలిచి టైటిల్ను సొంతం చేసుకుంది. చివరి రౌండ్ ముందు వరకు హంపి హారికతో పాటు మరో ఐదుగురు ప్లేయర్లు ఏడు పాయింట్ ఐదు పాయింట్లతో నిలిచారు. వీళ్లలో హంపి మాత్రమే ఆఖరి రౌండ్ వరకు వెళ్లి విజయం సాధించింది. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన జార్జియాలో ప్రపంచ ర్యాపిడ్ చెస్ ఛాంపియన్షిప్లో హంపి తొలిసారిగా టైటిల్ని గెలుచుకోగా మళ్లీ ఐదేళ్ల తర్వాత ఇప్పుడు చరిత్ర సృష్టించింది. హంపి తన చారిత్రాత్మక విజయంపై దేశవ్యాప్తంగా అభినందనలు, శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. విజేతగా నిలిచిన హంపీకి అరవై వేల డాలర్లు ప్రైజ్ మనీ కూడా వచ్చింది. ఓవరాల్గా ఈ ఏడాది భారత్ చెస్ కొత్త శిఖరాలను అందుకుంది. ప్రతిష్టాత్మకమైన చెస్ ఒలింపియాడ్లో భారత్ పురుషులు, మహిళా జట్లు స్వర్ణ పతకాలను సొంతం చేసుకున్నారు.